హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Satyam online shopping. Online shopping journey reviews కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అన్నీ కూడా ఆన్లైన్ షాపింగ్ సంబంధించిన జర్నీ రివ్యూస్ ఉంటాయి. ప్లీజ్ ప్లీజ్ ఇన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. సో ఈరోజు నేను ఒక సోకర్ అయితే తెప్పించానండి. సో ఇది మీషో నుండి జ్యువెలరీ సెట్ చాలా బాగుందన్నమాట. పక్కన పిక్ కూడా నేను యాడ్ చేశాను చూడండి. వీటికి ఇయర్ రింగ్స్ అలాగే ఆ నెక్ పీస్ రెండు కూడా వచ్చాయన్నమాట. చాలా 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 బాగుంది. సో దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ అట్లా ఉంది. కలర్స్ అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి వీటిలలో కలర్స్. సో మనకేంటంటే సింపుల్గా శారీకి చాలా బాగా సూట్ అవుతాయి అన్నమాట ఇట్లాంటివి. సో గోల్డ్ వాటికంటే కూడా వీటికి ఒక ప్రత్యేకమైన లుక్ అనేది వస్తుందన్నమాట. సో నేను గ్రీన్ కలర్ శారీ మీదకి నేను ఇవి తెప్పించానండి. నిజంగా ఇయర్ రింగ్స్ అయితే చూడడానికి చాలా పెద్దగా ఉన్నాయి కానీ చాలా వెయిట్లెస్గా ఉన్నాయి, చాలా బాగుందన్నమాట. వెనక అడ్జస్టబుల్ థ్రెడ్ వచ్చిందనమాట. ఆ థ్రెడ్ కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది. గోల్డ్ కలరు ఇచ్చారనమాట థ్రెడ్. సో మనకి జ్యువెలరీ వేసుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నదనమాట. సో ఎక్కడ కూడా గుచ్చుకోవడం కానీ ఇరిటేషన్ కానీ ఏం లేదు, చాలా కంఫర్టబుల్గా ఉందనమాట. ఈజీగా క్యారీ చేసే విధంగా వెయిట్లెస్గా ఉంది. సో ఇది మనకి ఎక్కడైతే నెక్ దగ్గర ఇచ్చారో మనకి లాకెట్ అనేది, సో అదే లాకెట్ అదే టైప్లో ఇయర్ రింగ్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఒక పాపడ బిళ్ళ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. సో పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కానీ చాలా బాగుంటుందండి. సో దీని కాస్ట్ వచ్చేసి one seventy five one eighty అలా పడింది. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఒకసారి ట్రై చేయండి.